నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కురుమూర్తిస్వామి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేయాలని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ సూచించారు. జాతర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 22 నుంచి నెల రోజుల పాటు జాతర జరుగుతుందని, అయితే ప్రధాన ఘట్టమైన స్వామివారి ఉద్దాల మహోత్సవం చాలా కీలకమైందన్నారు. ఈ మహోత్సవానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారని, అందుకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు.
అందరము ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బ్రహ్మోత్సవాలు రానే వచ్చినాయి. ఆ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన డేట్స్ అన్ని కూడా మీకు అంత ఐడియా ఉంది. 26th రోజు వచ్చేసి ఆభరణాల ఊరేగింపు, 28th అంటే ప్రధాన ఘట్టమైన ఉద్దాల మహోత్సవము 28th రోజు స్టార్ట్ అవుతుంది చిన్న వడ్డేమాన్ దగ్గర. ఆ రోజు అక్కడ స్వామివారి పాదుకలకు పూజ చేసిన తర్వాత లక్షలాది మందితో ఊరేగింపుగా చిన్న వడ్డేమాన్ గ్రామం నుంచి మనం సాయంత్రానికి ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారిని ఇక్కడ ఊరేగింపు పూర్తి అయిన తర్వాత స్వామివారి పాదుకలు పైకి తీసుకెళ్లి వారి స్థానంలో పెట్టడం జరుగుతుంది. ఆ రోజు నుంచే జాతర మహోత్సవం బ్రహ్మోత్సవాల ప్రధాన ఘట్టం స్టార్ట్ అవుతుంది. దాదాపు ఆ రోజు అంచనా దాదాపు 3 నుంచి 5 లక్షల మంది ఆ ఫస్ట్ డేనే.
ఎక్కడ అనేది ఇది కాలేదు. ఆర్టీసీ ఆర్ఎం గారు కూడా మనకు ఎక్కడైతే ఆర్టీసీ బస్సులు ఆగుతాయో అక్కడ ఉమెన్ పీసీలు ఎక్కువ ఎక్కువ కావాలని అడిగారు. మేము కూడా అది ప్లాన్ చేస్తున్నాం సార్. లాస్ట్ టైం అది యాక్చువల్గా ఇక్కడ వేసుకున్నాం కానీ ఆ ప్లేసెస్లో మిస్ అయింది. అది కూడా ఒకటి ప్రాపర్గా వేసుకుంటాం సార్. ఇంకొకటి మనకి ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్కులు అంటే ఇది జైంట్ వీలు అవన్నీ కూడా వచ్చాయి. వాటి స్ట్రెంత్ ఒకటి చెక్ చేయాలి సార్. మళ్ళీ ఏదైనా చిన్నది జరిగినా కూడా మన మీదకే వస్తుంది. సో R&B concern department తోని ఒక టీం లాగా ఫామ్ అయ్యి వాళ్ళతోటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళతోటి ఒక మీటింగ్ లాగా పెట్టి.
ఐడెంటిఫై చేశాం సార్. కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, చేస్తామని చెప్పారు సార్ మేము చైర్మన్ గారు.
అది ఇబ్బంది లేదు, వాళ్ళు మా వాళ్ళంతా కోఆపరేట్ చేస్తారు, ఇక్కడ ఏం ఇబ్బంది లేదు, అందరు అవైలబుల్ ఉంటారు.
Yes sir. Yes
so మీ తరఫున సార్ ఒకటే రిక్వెస్ట్, ఇనిషియల్ 1 వీక్ అంటే from 28 to 1 week plus weekends లో మెయిన్ సాటర్డే సండే కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి.
Monday. Yes sir. Yes
Saturday Sunday కూడా చాలా వస్తారు. సో ఆ 2 days ఒక 1 వీక్ తర్వాత సాటర్డే సండే ఎక్కువ ఫోకస్ చేసి కొంచెం ఎక్కువ బస్సెస్ ప్రొవైడ్ చేసినట్టు ఉండాలి.
sir.
ఎట్టి పరిస్థితుల్లో వచ్చిన పబ్లిక్ కి ఇన్కన్వీనియన్స్ లేకుండా చూసే బాధ్యత. తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు దర్శనానికి వస్తారు కాబట్టి వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల వసతులు మనము కల్పించాలి. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఆల్ డిపార్ట్మెంట్స్ సంబంధించిన అధికారులందరినీ కూడా అలర్ట్గా ఉండాలి.
నేను పైకి లేపు.
ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఎక్కడన్నా ఎలాంటి ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఆ సంఘటనలకు సంబంధించి ఇమ్మీడియట్లీ సమాచారం ఇచ్చి, ఆ సంబంధిత అధికారికి సమాచారం ఇచ్చి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
మైక్
ముఖ్యంగా ఇప్పటిదాకా మేము కోఆర్డినేషన్ మీటింగ్లో చర్చించింది ఏంటంటే, భక్తులు, ఎందుకంటే పేదల తిరుపతిగా పేరుగాంచిన కురుమూర్తి స్వామి వెంకన్న స్వామికి చాలా మంది తిరుపతి పోలేని భక్తులందరూ కూడా లక్షలాదిగా ఈరోజు ఇక్కడికి వస్తారు.
సార్ సార్ పర్సనల్.
26వ తారీఖు రోజు ఆభరణాల మహోత్సవం ఉంటది. 28వ తారీఖు ప్రధాన ఘట్టమైన ఉద్దాల మహోత్సవం. ఆ రోజు చిన్నవడ్డెమ్మ దగ్గర స్వామివారి పాదుకలను మనము ఊరేగింపుగా పూజలు చేసిన తర్వాత ఊరేగింపుగా తీసుకొని సాయంత్రం ఇక్కడ కురుమూర్తి స్వామి దగ్గరికి తీసుకొచ్చేసి స్వామివారి పాదుకలు అక్కడ పెట్టిన తర్వాత ఆ రోజు నుంచే జాతర మహోత్సవం స్టార్ట్ అవుతుంది, ప్రధాన ఘట్టం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి దాదాపు ఆ రోజు ఉద్దాల మహోత్సవం రోజే 5-6 లక్షల మంది పబ్లిక్ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. వీటికి సంబంధించిన కూడా ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముఖ్యంగా నేను మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరి కోఆపరేషన్ కూడా ఉండాలి. నీట్నెస్.